ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. అందరికీ నమస్కారం. ఆ యొక్క స్వామివారి అనుగ్రహంతో భక్తి రస విశేషాల్ని మనం చెప్పుకునేటువంటి ఒక మంచి ఛానల్ని మీరందరూ ఆదరించాలని, సబ్స్క్రైబ్ చేయాలని, పది మంది చేత సబ్స్క్రైబ్ చేయించాలని కోరుకుంటూ ఈ రోజున మనకి కొంతమంది మిత్రులు అడిగినటువంటి ప్రశ్నకి సమాధానం, సంతానం పొందడానికి మనం ఎటువంటి పూజలు చేయాలి, ఏ పూజలు చేస్తే సంతానం కలుగుతుంది. ముఖ్యంగా మనకి సుముహూర్తం ఇంపార్టెంట్. చాలామంది ఇదివరకు నేను కొన్ని ఛానల్స్ చెప్పాను నేను, సుముహూర్తం అంటే అందరు కూడా ఏదో వెటకారంగా నవ్వుతూ ఉంటారు. వివాహానికి ఎటువంటి ముహూర్తం అయితే ఉందో అటువంటి ముహూర్తమే మనకు కూడా ఈ యొక్క శోభనానికి, అంటే భార్యాభర్తలు కలవడానికి ఒక మంచి ముహూర్తాలు ఉంటాయి. ఏమండి, పెళ్ళైన కొత్తలోనే ఉంటాయి కదా, ప్రతిరోజు ఉంటాయా అంటే తప్పకుండా మనము అంటే ప్రతి మూడు రోజులకు ఒకసారి భార్యాభర్తల యొక్క సంగమం వల్ల మంచి సంతానం ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ తప్పకుండా మనము ఒక రకమైనటువంటి ముహూర్తం ఏర్పాటు చేసుకోవాలి. ప్రతిరోజు కూడా పెట్టుకోవాల్సిందే. దీనికి సిగ్గుపడడం ఎందుకు? ఈ రోజున కొత్త కొత్త ఛానల్స్లలో before marriage sex is good అని చెప్పేసిన వ్యక్తుల్ని మనం హేళనగా మాట్లాడకుండా ఇంకొక అడుగు ముందుకు వేసి పెళ్ళైన తర్వాత భార్యాభర్తలు ఒకరు ఇష్టపడి అంటే ఒక మగవాడితో ఇంకొక ఆడది చేసి సహజీవనం చేసి తప్పు కాదని చెప్పినటువంటి సంస్కారం దిగజారిపోయాం మనం. సంస్కారం ఇంత హీనంగా అయిపోయింది. దాన్ని ఎవరు తప్పు పట్టలేదు. ఎందుకంటే కోర్టుల వారు జడ్జి లాంటి వాళ్ళు తీర్పిస్తున్నారు, దానికి మనం ఎవరు తప్పు పట్టట్లే. మరి ఎందుకు? ఈవిడ భార్యట ఒకడి భార్య ఒకడి భర్తతో సహజీవనం చేయొచ్చు ఇష్టపూర్తిగా, మేజర్స్ కాబట్టి అది తప్పేం కాదని చెప్తున్నారు. ఇది స్వధర్మానికి నష్టం కలిగిస్తుంది, సనాతన ధర్మానికి ఇది పద్ధతి కాదు. ఇలా విచరించాలంటే విశృంఖలమైనటువంటి ఈ శారీరక కోరికలు పెరిగిపోయి నాశనానికి దారితీస్తుంది. ఎందుకంటే ఎవరితో గర్భం వచ్చో తెలియదు, ఎక్కడ గర్భం వచ్చో భయపడుతూ గర్భస్రావం చేయించుకునేటువంటి తత్వం పెరిగిపోతుంది. పిల్లలైన తర్వాత తొందర తొందరగా గర్భం వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా విచ్చలవిడి శృంగారం అనేది ప్రమాదాన్ని కలిగిస్తుంది. అందుకే రామతత్వంలో మనం ఒక ఎపిసోడ్లో రామాయణం చెప్పుకున్న రామాయణం గురించి, ఆ తత్వంలో ఒకటే, ఒకే భార్య, ఒకే బాణం, ఒకే మాట. ఇది మర్చిపోతున్నాం మనం. అందుకే రాముని తలుచుకోండి అయ్యా అని చెప్తుంటాం మనం ఎప్పుడు కూడా. కాబట్టి అటువంటి తత్వం పోయి ఇంకా విచ్చలవిడి శృంగారం, కొంతమంది బిఫోర్ మ్యారేజ్ సెక్స్ అని, పెళ్ళైన తర్వాత ఎవరితోనూ కలవచ్చు అని, ఇదంతా కూడా అబద్ధము. అది చాలా తీవ్రమైనటువంటి దుష్పరిణామం కలిగిస్తుంది, ప్రపంచ నాశనాన్ని కలిగిస్తుంది. అందుకే ఇగో కొట్టుకుంటున్నాయి కొన్ని దేశాలు, ఇజ్రాయెల్ కానీ, ఇరాక్ కానీ, ఇరాన్ కానీ, ఇటువంటి దేశాలను కొట్టుకుంటున్నాయి. కారణం ఏంటంటే విశృంఖలమైనటువంటి ఈ తత్వం వల్ల బుద్ధి అనుకూలంగా పనిచేయకపోవడం.
ఒక భార్యాభర్త పుట్టిన పిల్లలు వారి యొక్క అరమరికల వల్ల వాళ్ళ వంశంతో పుట్టిన పిల్లలు సద్బుద్ధిమంతులై అనుకూలమైనటువంటి ప్రయోజనాన్ని పొందుకుంటారు. ఇది కదా భార్యాభర్తల మధ్య ఉండేటువంటి ఆ అవినాభావ సంబంధం. ఇది కాకుండా ఇతరులతో చేసేటువంటి కామక్రీడలు అనేవి కరెక్ట్ కాదు. సరే, ప్రస్తాంశం ఏంటంటే సంతానం, మంచి సంతానం కలగడానికి ముహూర్తం అనేది చాలా ఉత్తమమైనది. ప్రతి మూడు రోజులకు ఒకసారి భార్యాభర్త కలవడం అంటే ఋతువు అయిపోయిన తర్వాత ఎనిమిది రోజుల నుంచి ఇరవై ఏడు రోజుల లోపల ఖచ్చితంగా భార్యాభర్తలు ప్రతి మూడు రోజులకు ఒకసారి కలిసినప్పుడు తప్పకుండా వీరు మంచి ముహూర్తం ద్వారా కలిసినప్పుడు ఎలా తెలుసుకోవాలండి? మొహమాట అక్కర్లేదు. మంచి ముహూర్తాన్ని బ్రాహ్మణ దగ్గరికి వెళ్ళి ఫలాని మంచి సంతానం కోసం ముహూర్తం అడిగితే ఇలాగే అడగవచ్చు, మంచి సంతానం కోసం ముహూర్తం కావాలంటే చెప్తారు వాళ్ళు. ఆ రోజున ముహూర్తాన్ని చూసుకుంటే తప్పకుండా సంతానం. మరి మూఢాలలో ఇవన్నీ వస్తాయండి, ఈ కన్ఫ్యూజ్ పెట్టుకోకండి. పెళ్ళైపోయిన తర్వాత సంతానం కొరకు తప్పకుండా మనం మంచి ముహూర్తాలు ఉంటే ఒక మంచి లగ్నం ఏర్పాటు చేసుకొని ఆ రెండు గంటల నిడివి ఉంటుంది లగ్నం అనేది. మీకు ఏదో పది నిమిషాలు వచ్చేటువంటి కాదండి, మీరు వచ్చేటువంటి పది నిమిషాలలో వచ్చేటువంటి సుఖం అనే కోసం అనుకోకండి. రెండు గంటల నిడివి ఉంటుంది ముహూర్తం అంటే. ఇది సంతాన ముహూర్తం, ఒక లగ్నం. ఆ లగ్నంలో కనుక భార్యాభర్తలు కనుక కలిసినట్టయితే తప్పకుండా మంచి సంతానం అవుతుంది. ఈ సంతాన పూజలు ఏమిటి అంటే కృష్ణుణ్ణి పూజించాలి, కృష్ణ పరమాత్మని పూజించాలి, అలాగే బాలకృష్ణుని ఎక్కువగా పూజించే ప్రయత్నం చేస్తే తప్పకుండా మీకు మంచి సంతానం ఏర్పడుతుంది. కాబట్టి విశేషంగా ముహూర్తం ఇంపార్టెంట్. రెండవది, భార్యాభర్తల యొక్క మానసిక స్థితి చాలా ప్రశాంతంగా ఉండాలి, చాలా ప్రశాంతంగా ఉండాలి. ఇద్దరు కూడా ఒకరినొకరు అర్థం చేసుకునేట్టు ఉండాలి. అది మీకు ఒక పడక గది అనేది దేవాలయం లాంటిది. ఎటువంటి దేవాలయము? సంతానోత్పత్తికి ఉపయోగపడిన దేవాలయం. మన ప్రజలకి సమాజానికి ఒక మంచి సంతానాన్ని అందించేటువంటి దేవాలయం అది. అక్కడ ఆ సందర్భంలో అటువంటి దేవాలయం పవిత్ర దేవాలయంగా భావించి భార్యాభర్త ఇద్దరు కూడా అన్యోన్యమైనటువంటి దాంపత్య సుఖజీవనాన్ని పొందుకునే ప్రయత్నం చేస్తే తప్పకుండా మీకు మంచి సంతానం అవుతుంది. అలాగే గర్భంలో కొన్ని దోషాలు ఉన్నాయండి, అలాగే వీర్యకణాల వృద్ధి తక్కువ ఉందండి అనుకున్న వారికి తప్పకుండా మీరు జ్యోతిర్వైద్యంలో మొలకెత్తిన గింజలు, ఆకుకూరల్ని ఎక్కువగా తినడం వల్ల, తేనెని ఎక్కువగా వాడడం వల్ల మంచి సంతానాన్ని పొందుకునే అవకాశం, వీర్యవృద్ధి పెరుగుతుంది, అండోత్పత్తి కూడా బాగా పెరిగే అవకాశం ఉంటుంది. అసలు శిశువుకి అవకాశం లేదండి గర్భంలో అన్నప్పుడు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన అంటే సర్పప్రతిష్ఠ చేయడం వల్ల, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన వల్ల చాలా మంచి సంతానాన్ని పొందుకునేటువంటి అవకాశాలు కూడా ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి విశేషంగా మీరు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయవచ్చు సంతానం లేని వారు. అలాగే కృష్ణ పరమాత్ముని యొక్క అనుగ్రహాన్ని పొందుకొని మంచి సంతానాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. మరి కొంతమంది కొన్ని ప్రాంతాల వారు పార్వతీదేవిని పూజించమంటారు. ఎందుకంటే ఎప్పుడు కూడా అమ్మవారు అమ్మనే కదా, ఆవిడ పేరే అమ్మ. కాబట్టి అమ్మను కూడా పూజించడం వల్ల తప్పకుండా మంచి సంతానం అయ్యే అవకాశం ఉంటుంది. కానీ విశేషంగా సుబ్రహ్మణ్య స్వామి మరియు కృష్ణుడి యొక్క అనుగ్రహం పొందుకుంటే చాలా మంచి శుభకరమైనటువంటి సంతానాన్ని పొందుకునే శుభయోగాలు ఉంటాయని తెలియజేసుకుంటూ మీరందరూ కూడా సుముహూర్తాన్ని పాటించాలి, ప్రశాంతంగా ఉండాలి. అనవసర వ్యక్తులతో ఇతరులని వ్యామోహంతో మనసులో ఊహించుకుంటూ భార్యాభర్తలు ఇద్దరు కూడా సంగమం చేయకూడదు.
ఇది తప్పకుండా చెప్తున్నాను నేను. మీరు, మీ భర్త, మీ భార్య, మీరు మాత్రమే, ఒకరి మధ్యలో ఒకరు మాత్రమే ఉండాలి. మీ మధ్యలో మీ భర్త గారు, మీ భర్త మధ్యలో మీరు మాత్రమే ఉండాలి. అంతే తప్ప మీ మధ్యలో ఇంకొకరిని పెట్టుకొని ఈ శారీరక సౌఖ్యాలు పొందుకుంటే అది చాలా అనాచారం అవుతుంది. అంటే తప్పుగా అనుకోవద్దు, నేను మన ధ్వని ఛానల్ వారు చెప్తున్నాను, నేను ఏ చెప్పినా శాస్త్రపరంగానే చెప్తాను నేను. ఇక్కడ ఏంటంటే శారీరకమైనటువంటి వ్యభిచారం కన్నా మానసిక వ్యభిచారం ఇంకా పాపాన్ని కలిగిస్తుంది. మానసిక వ్యభిచారం చాలా నష్టాన్ని కలిగిస్తుంది, పితృదోషాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఈ శారీరక వ్యభిచారం మంచిదని చెప్పట్లేదు, కానీ దీనికన్నా అది వంద రెట్లు పాపాన్ని కలిగింది. కాబట్టి శారీరక మానసిక వ్యభిచారం అనేది మనకి ప్రమాదం. ఏదో ఎవరో కోట్లు చెప్పారు, వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారని చెప్పేసి పక్కింటోడితో పక్కింటి ఆవిడతో నేను సుఖ సహజీవనం చేస్తాను, సుఖపడతాను, భర్తను రెండు రోజుల తర్వాత మళ్ళీ కలుస్తాను, ఇదంతా కూడా తప్పు. తప్పుడు సమాచారం బయటికి వెళ్తుంది. ఇటువంటివి సనాతన ధర్మంలో లేదు, అది అలా పాటించకూడదు, మనకి నష్టము తప్పదు. కాబట్టి కలిపురుషుడి ప్రభావం ఇంకేం చేస్తాం, కలిపురుషుడి ప్రభావం ఇలాగే ఉంటుంది. ఈ కలిపురుషుడి ప్రభావం ఉన్నప్పుడే రామనామాన్ని జపం చేయాలి, ఈశ్వరనామాన్ని జపం చేయాలి. కాబట్టి మీరందరూ కూడా సుబ్రహ్మణ్య స్వామిని, కృష్ణుణ్ణి, పరమేశ్వరుణ్ణి ఇష్టదైవ ప్రార్థన చెప్పడం అంతే తప్ప నేను బలవంతంగా ఒకరిని చేయమని చెప్పట్లా. ఇష్టదైవాన్ని ప్రార్థన చేయండి. ఈ సుముహూర్తంలో మీరు భార్యాభర్తలు కలవండి. మంచి అనుగ్రహవంతమైనటువంటి స్వామివారి అమ్మవారి అనుగ్రహంతో సత్సంతానాన్ని, సమాజానికి ఉపయోగపడే సంతానాన్ని పొందుకుంటారు. ఇందులో సందేహం లేదు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, నిత్య శ్రీరస్తు, నిత్య సన్మంగళాని భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.